ఒక్కసారి హెచ్ఎండి అధికారులకు ఒక ఐదు మంది రిప్రజెంటేషన్ ఇచ్చి వెంటనే ఈ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి LRS విషయంలో అని చెప్పి, పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ కమిట్మెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఫ్రీగానే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు మరి పేద మధ్యతరగతి కుటుంబాలను నడ్డి విరిచే ప్రయత్నం చేస్తున్నటువంటి మరి ఈ ప్రభుత్వానికి వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు ఈ ధర్నాలో భాగస్వామైనటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ ఒక ఐదు మంది రిప్రజెంటేషన్ ఇవ్వవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఒక ఐదు మంది మీరు వెళ్ళండి. ఆ ఎస్ఐ గారు, సిఐ ఎవరైనా ఉన్నారా? ఒక ఫైవ్ మెంబర్స్ ఒక ఫైవ్ మెంబర్స్ రిప్రజెంటేషన్ ఇస్తారండి. ఫోటోగ్రాఫర్స్ పోండి. మీకు అందరికీ తెలుసు LRS విషయంలో మా పది సంవత్సరాల ప్రభుత్వంలో పేదవాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఆలోచన ఆ రోజు ఇంప్లిమెంట్ చేయాలన్నప్పుడు కూడా ఒక ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే మనం ఆ రోజు దాన్ని ఇంప్లిమెంట్ చేయలే. బట్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా హామీలు ఇచ్చింది. ఒక్క ఎల్ఆర్ఎస్ఏ కాదు, మీకు ఫార్మాసిటీ విషయంలో కానీ మెట్రో విషయంలో కానీ చాలా అంటే అలవిగానే హామీలన్నీ ఆ రోజు ఇచ్చింది మీకు అందరికీ తెలుసు. ఇప్పుడున్నటువంటి మంత్రి మంత్రులు ఎవరైతే భట్టి విక్రమార్క గారు, సీతక్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసారు, వీళ్ళు అటు కోర్టులో వేసినటువంటి. మీరు ఆగండి, నో LRS నో బీఆర్ఎస్, మేము ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పారు. ఆ వీడియోస్ కూడా మీ లైబ్రరీలో ఉన్నాయి. మా డిమాండ్ అల్లా మీరు షెడ్యూల్ కూడా డేట్లు ఇచ్చారు, ముప్పై ఒకటి మార్చి వరకు చేస్తామని చెప్పి. మీరు వెంటనే ఉపసంహరించుకొని ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి ధర్నాలు ప్రజల్ని చైతన్యవంతం చేసి మీ మీద ఒత్తిడి తెస్తాం, అవసరం అనుకుంటే లీగల్ గా ఫైట్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఫ్రీగా రిజిస్ట్రేషన్ వరకు చేసే వరకు వదిలిపెట్టే సమస్యనే లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు ఎలక్షన్ల ముందు ఎన్నో హామీలు ఇచ్చారు, బట్ ఇది ఏకంగా ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు నష్టం జరిగేటువంటి అవకాశం.
వాళ్ళ నడ్డి విరిచేటువంటి ప్రయత్నం, వారిని ఆర్థికంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం మీరు ఏదైతే చేస్తున్నారో వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. తప్పకుండా మరి ప్రభుత్వం పునరాలోచన చేసి, నేను గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు వెంటనే ఉపసంహరించుకొని పేద వాళ్లకు ఫ్రీగా రిజిస్ట్రేషన్, అది మీ ఎన్నికల కమిట్మెంట్ మీరు చేయవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి నాయకత్వం, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కాంగ్రెస్ కాంగ్రెస్ వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఎల్ఆర్ఎస్ కు వెంటనే ఎల్ఆర్ఎస్ కు వెంటనే జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పాలన కాంగ్రెస్ పాలన. ఉచితం చేయాలి, ఉచితం చేయాలి. జై తెలంగాణ.
దొంగ రాజ్యం, దోపిడీ రాజ్యం, down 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 down.
Congress Congress వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఎల్ఆర్ఎస్.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.